ఆషాఢ మాసం సందర్భంగా బుధవారం vemulawada మత్తడి పోచమ్మ అమ్మవారికి తూర్పువాడ సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు. బోనాల పండుగ సందర్భంగా rajannasiricilla జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, టీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం అమ్మవారికి ఆలయ కమిటీ అధ్యక్షులు కూరగాయల కొమరయ్య అమ్మవారి ప్రసాదాలను అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ, మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు తీసే సాంప్రదాయం ఎన్నో సంవత్సరాలుగా ఉందని, అమ్మవారి కృప కటాక్షాలు అందరిపై ఉండి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య, బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆడ పదిన్నర లేట్ అయితే అటు బోనాలంటే అనుకున్నా, కానీ పదింటి వరకు రెడీ అవుతాను.
వర్షాకాలం ముందు ఆషాఢ మాసం లక్షల సంవత్సరాల సంస్కృతి, బోనాల సంస్కృతి మనది. అంటే వీధి దేవతలకు, గ్రామ దేవతలకు ఈ ప్రాంతాన్ని చల్లగా ఉంచమని మనం వేడుకోవడం, బోనాలతోని అమ్మవారికి అర్పణ చేయడం ఏదైతుందో ఒక వేల సంవత్సరాల చరిత్ర మనకు. మరి దాంట్లో భాగంగానే మత్తడి పోచమ్మ బోనాలు ప్రతి సంవత్సరం కూడా మున్నూరు కాపు సంఘం నుంచి దేవయ్య గారు, పెద్ద మనుషులు అందరూ కూడా చేస్తూ ఉన్నారు. కొండదేవయ్య గారు కూడా ఎన్ని పనులున్నా కానీ ఈ ప్రోగ్రాంను, అంటే ఒక సంస్కృతి, తరతరాల సంస్కృతి, అది బాధ్యతాయుతంగా నాగరికత పేరుతోని పట్టణాలకు వలసపోయిన తర్వాత గ్రామాలను, గ్రామ దేవతలను, మనకున్న సంస్కృతి సాంప్రదాయం మర్చిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి అలా కాకుండా వారు చాలా ఇంట్రెస్ట్ ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉన్నారు. ఈ అమ్మవారి బోనాలు ఏవైతున్నాయో మన ప్రాంతాన్ని, మనందరినీ కూడా సురక్ష సురక్షితంగా, సుభిక్షంగా ఉంచాలి. రాబోయే కాలం వర్షాకాలంలో మంచి వర్షాలు ఇచ్చి రైతులను అందరినీ కూడా ఆదుకోవాలని ప్రార్థన చేయడం జరుగుతుంది కనుక. అయితే సాధారణంగా సంస్కృతి మూలం గురించి ఆలోచన లేకుండా మనం పనిచేస్తూ ఉన్నాం. సంస్కృతి పోయినట్టయితే కనీసంగా ఆరాధిస్తాను కూడా భగవంతుని విగ్రహాలు కూడా దొరకని పరిస్థితి మన ప్రపంచ దేశాలు చూస్తూ ఉన్నాం. తర్వాత కులాలు ఏవైతున్నాయో కడప లోపల కులం, కడప దాటితే ఒక హిందుత్వం, మనందరం కూడా ఒక్కటే భాగం. సంస్కృతి వారసత్వాల మీద, హిందుత్వం మీద మీద దెబ్బ తగిలినప్పుడు మాత్రం ఖచ్చితంగా పోరాటం చేయాలి. అదే దిశగా కూడా మనందరం కూడా ప్రయత్నం చేయడం కోరుతా ఉన్నాం.
తూర్పు మున్నూరు కాపు సంఘం వారి ఆధ్వర్యంలో మత్తడి పోచమ్మ పోచమ్మ బోనాలు వారి సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి మొక్కించుకోవడానికి మొక్కడానికి వచ్చిన వాళ్ళ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమంలో ఆహ్వానించిన మున్నూరు కాపు సంఘ కమిటీలకు, దేవస్థాన సంఘం, బోనాల సంఘ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక అమ్మవారి దీవెనలు ఉండాలని నమస్కారం తెలియజేసుకుంటూ, ఇలా ఎల్లమ్మ కానీ, ఇలా మైసమ్మ కానీ, దుర్గమ్మ కానీ, ఇలా గ్రామ దేవతల ఆశీర్వాదంతో మన కార్యాచరణ, మన పనులు ప్రారంభం చేసుకుంటాం. అమ్మ, మాకు చేసే పనులు కానీ, మా కుటుంబాల పైన కానీ, మా పిల్లల పైన కానీ మీ దీవెనలు ఉంచి ఈ సంవత్సరం వెళ్ళా అందరూ మంచిగా ఉండాలని ఒక ఆనవాయితీగా సంస్కృతి సంప్రదాయాల బద్ధంగా జరుగుతున్న ఈ యొక్క పోచమ్మ బోనాలను, మైసమ్మ బోనాలకు ఈ కార్యక్రమాలు చేస్తున్న ప్రతి సంవత్సరం ఇంత ఘనంగా రోజింత రోజింత ప్రతి చోరుగో ఇంత ఘనంగా చేస్తున్న మొత్తంగా ఈ యొక్క ఆలయ కమిటీకి, దేవన్నకు, ఈ యొక్క సంఘం సీనన్న పెద్దలకు, నగరికి అందరికీ పేరు పేరున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.